Welcome to Saritha Natural Vibe. ఈరోజు ఏన్కూర్ మండలం గార్లొడ్డు గ్రామంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని దర్శించుకుందాం రండి. ఈ స్వామివారి దేవాలయం ఖమ్మం జిల్లా కేంద్రానికి 45 కిలోమీటర్ల దూరంలో ఏన్కూరు మండలంలోని గార్లొడ్డు గ్రామంలో ఉంది. ముందుగా పెద్ద స్వాగత తోరణం అయితే ఉంటుంది. స్వాగత తోరణంలో స్వామివారు ఉంటారు. ఇరువైపులా అమ్మవార్లు ఉంటారు. వచ్చిపోయే భక్తులకు అభయమిస్తున్నట్టుగా కనిపిస్తుంటారు స్వామివారు. లక్ష్మీ నరసింహ స్వామివారు సుమారు 1000 సంవత్సరముల క్రితమే ఇక్కడ సాలగ్రామ రూపంలో స్వయంభూగా వెలిసినట్టు చెప్తుంటారు. స్వామివారిని దర్శించుకున్నంతనే సకల పాపాలు దోషాలు తొలగిపోతాయి. ఇంకొంచెం ముందుకు చేరుకోగానే భారీ కాయంతో మహాగరుత్మంతుడు దర్శనమిస్తారు. ఈ గరుత్మంతుడిని తదేకంగా చూస్తూ మనసు లగ్నం చేసి ప్రార్థించినంతనే మనకి ఉన్న ఎన్నో దోషాలు సమస్యలు తొలగిపోతాయి. సర్పదోషాలు, సర్ప భయాలు, రుణ బాధలు తొలగిపోతాయి. స్వామివారిని ఆపాదమస్తకం చూసినంతనే ఎంతో ప్రశాంతత కలుగుతుంది. ఈ స్వామివారికి మొక్కులు చెల్లించుకున్న తర్వాత దేవాలయ ప్రాంగణం చుట్టూ 9 ప్రదక్షిణలు చేసి దేవాలయానికి ఎదురుగా ఉన్న పెద్ద ధ్వజస్తంభానికి పూజలు నిర్వహిస్తుంటారు. ధ్వజస్తంభానికి పసుపు, కుంకుమ, కొబ్బరికాయ మొక్కులు చెల్లించుకున్న తర్వాతే దేవాలయ ప్రాంగణంలోకి అడుగు పెడుతుంటారు. దేవాలయ ప్రాంగణంలో పూజా సామాగ్రి స్టోర్స్ ఉంటాయి. ధ్వజస్తంభానికి మొక్కులు చెల్లించుకున్న తర్వాత ఆలయంలోకి ప్రవేశించగానే ఎంతో ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. ఎంతో విశాలమైన ప్రాంగణం ఆలయ ప్రాంగణం. దేవాలయ అంతరాలయంలో స్వామివారు సాలగ్రామ రూపంలో దర్శనమిస్తుంటారు. స్వామివారికి ఇరువైపులా స్వయంభూగా వెలిసిన పెద్దమ్మ తల్లి, మరోవైపు గోదాదేవి అమ్మవార్లు మనకి కనిపిస్తుంటారు. నరసింహస్వామి వారికి ప్రతి ఏటా వైశాఖ పున్నమి నుండి 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తుంటారు. ఈ ఉత్సవాలు తిలకించడానికి అశేష ప్రజానీకం వస్తుంటారు. అంతేకాకుండా ప్రతి శనివారము, సోమవారం భక్తులతో కిటకిటలాడుతుంటుంది. స్వామివారికి ఎదురుగా మరో చిన్న గోపురం ఉంటుంది. ఆ గోపురంలో గరుత్మంతుడు, సింధూర వర్ణంలో ఆంజనేయ స్వామి దర్శనమిస్తుంటారు. ధనుర్మాసంలో గోదాదేవి అమ్మవారికి విశేషమైన పూజలు నిర్వహిస్తుంటారు. స్వామివారి సన్నిధిలో అన్నప్రాసనలు, వివాహాది శుభకార్యములు అక్షరాభ్యాసము, పుట్టిన పిల్లల్ని స్వామివారికి వేలంపాట అని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. స్వామివారి ఆలయ మండపంలో వివిధ దేవతామూర్తులు మనకి దర్శనమిస్తుంటారు. నృసింహ స్వామివారు గార్లొడ్డులోని కొండలపైన 1000 సంవత్సరముల క్రితమే వెలిశారని, కాలక్రమేణా ఆ స్వామివారు కిందకి దొర్లుకుంటూ వచ్చారని, ఆ స్వామివారిని ఎవరూ గుర్తించలేకపోవడంతో ఓ రోజు రాత్రి కాళ్ళూరు జమీందారికి కల్లో కనిపించారట. నేను లక్ష్మీ నరసింహస్వామిని, నన్ను గుర్తించి పూజాది కార్యక్రమాలు నిర్వహించాల్సిందిగా కోరారట. అప్పుడు ఆ జమీందారు గార్లొడ్లోని అడవి ప్రాంతంలో వెతకగా ఓ చోట సాలగ్రామంపై స్వామివారి ఆనవాళ్లను గుర్తించారట. అప్పుడు ఆ స్వామివారికి తాత్కాలికంగా కొన్ని సంవత్సరాల పాటు పందిరి వేసి అక్కడే పూజాది కార్యక్రమాలు నిర్వహించారట. అలా కొన్ని సంవత్సరాల పాటు పూజలు నిర్వహించిన అనంతరం 1963లో గుడి నిర్మాణం చేపట్టి జీర్ణోద్ధరణ చేశారు. స్వామివారు ఆ విధంగా వెలుగులోకి రావడంతో తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుండి స్వామివారిని దర్శించుకొని తరిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఎటు చూసినా పచ్చగా చల్లగా చూడడానికి కనులకు ఇంపుగాను ఉంటుంది. స్వామివారికి నిత్య కైంకర్యాల్లో భాగంగా అభిషేకాది అర్చనలు, వివిధ రకాలైన పూజలు నిర్వహిస్తుంటారు. భక్తులు కళ్యాణం జరిపిస్తానని మొక్కునేవారు కళ్యాణం జరిపిస్తుంటారు స్వామివార్లకు. దేవాలయంలోని అన్నప్రాసనలు ఇంకా వివిధ రకాలైన మొక్కుబడులు కూడా జరిపించుకుంటారు. తమకి అందిన సంతానాన్ని స్వామివారికి వేలంపాటగా వేస్తున్నట్టు కూడా అలాంటి వేడుకలు నిర్వహిస్తుంటారు. అంతేకాకుండా నూతన వాహనాలకు ప్రత్యేక పూజలు జరిపించుకుంటారు. అంతేకాకుండా దేవాలయ ప్రాంగణంలోనే పాల పొంగళ్ళు చేసుకోవడానికి ఎంతో సౌకర్యంగా ఉంటుంది. వచ్చిన భక్తులు స్వామివారికి పాలు పొంగించుకోవడానికి పాకశాల అనేది చాలా సౌకర్యంగా నిర్మించారు. ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యానికి లోను కాకుండా అన్ని ఏర్పాట్లు ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేశారు. ఓసారి స్వామివారు వెలిసిన కొండపైకి వెళ్ళి చూసి వద్దాం రండి. కాలిబాటలాగా ఉంటుంది కొండపైకి. ఇప్పుడున్న దేవాలయానికి 1 కిలోమీటర్ దూరంలో పైకి ఎక్కవలసి ఉంటుంది. అక్కడ స్వామివారు వెలిసిన ప్రదేశం ఇదే.
ఇక్కడే స్వామివారు సుమారు 1000 సంవత్సరముల క్రితం సాలగ్రామ రూపంలో ఇక్కడే వెలిశారు. స్వయంభూగా వెలిసిన ప్రాంతం ఇదే. ఎటు చూసినా కొండలు గుట్టలు కనిపిస్తుంటాయి మనకు. పైకి కొండపైకి ఎక్కి చూస్తే చాలా కనులకు ఇంపుగాను ఉంటుంది. ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదకరంగాను ఉంటుంది. ఇప్పుడు చాలామంది కొండపైకి ఎక్కడం లేదట. కిందనే ఉన్న స్వామివారిని దర్శించుకొని వెళ్ళిపోతున్నారు. నరసింహస్వామిని దర్శించుకున్న అనంతరం పక్కనే స్వయంభూగా వెలిసిన పెద్దమ్మ తల్లికి కోడి మొక్కులు, ఏట మొక్కులు చెల్లించుకుంటారు. భక్త ప్రహ్లాదుని కోసం స్వయంగా విష్ణుమూర్తే నరసింహస్వామి అవతారం ఎత్తిన ఆ దైవం ఏన్కూరు మండలం గార్లొడ్డు గ్రామంలో వెలసి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. మీరు దర్శించుకొని తరించండి. Thank you for watching.